Which one is most important in development? Heredity or environment? <clears throat> Or nature versus nurture? Which one is most important in development? Nature or nurture? Or heredity or environment? So వికాసం లోపల ఏది ముఖ్యం? అనువంశికతన, పరిసరాల? వికాసంలో ఏది ముఖ్యం? అనువంశికతన, పరిసరాల? సో దీనికి తీసుకున్నట్టయితే రెండు ముఖ్యమే. దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే అనువంశికత ముఖ్యమే, పరిసరాలు ముఖ్యమే. ఈ రెండింటి యొక్క ఇంటరాక్షన్స్ వల్లనే, interaction of heredity and environment, development takes place. Interaction of heredity and environment. So వివిధ రకాల పరిశోధనలు, హెరిడిటరీ జీనియస్ మామూలుగా రాసిన గ్రంథాన్ని, పరిశోధనా గ్రంథాన్ని రాసింది ఎవరంటే గాల్టన్. వారు ఏంటంటే మామూలుగా హెరిడిటీ ముఖ్యం అంటారు. అంటే ప్రజ్ఞగా దాన్ని తీసుకొని ఇంటెలిజెన్స్ అనేది హెరిడిటీ ద్వారానే సంక్రమిస్తుంది అని చాలామంది సైంటిస్టుల, ఉన్నత వంశీయుల యొక్క చరిత్రలను తీసుకొని వాళ్లకు అంత ఇంటెలిజెన్స్ అంటే అంత డెవలప్మెంట్ కావడానికి, ప్రముఖుల కావడానికి కారణం అనువంశికతనే అంటాడు. అదేవిధంగా WC బాగ్లే ఎడ్యుకేషనల్ డిటర్మినిజం, వారు తమ పరిశోధనల ద్వారా ఏమని చెప్పారంటే పరిసరాలే చాలా ముఖ్యం, వికాసంలో కీలకమని వారు చెప్పారు. కానీ రెండు చాలా ఇంపార్టెంట్, అనువంశికత, పరిసరాలు రెండు కూడా వికాసంలో చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్స్. ఆ రెండింటి యొక్క ఇంటరాక్షన్స్ వల్లనే వికాసం అనేది కలుగుతుంది. జస్ట్ జనరల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక మొక్క పెరగాలి అంటే అనువంశికత జీన్స్ ఇంపార్టెంట్, హైట్ కానీ పొటెన్షియాలిటీ కానీ అవన్నీ వస్తాయి. కానీ నీరు లేకుంటే పెరగదు కదా, సూర్యకాంతి లేకుంటే పెరగదు, కార్బన్ డైఆక్సైడ్ ఇవేవి లేకున్నా పెరగవు. ఇవి పరిసరాలకెళ్ళి లభిస్తాయి కదా. అదేవిధంగా వ్యక్తి వికాసం లోపల అనువంశికంగా సంక్రమించినా కూడా పొటెన్షియాలిటీ ఉన్నా సరైన పరిసరాలు కనుక లేకపోతే ఆ వ్యక్తి డెవలప్ కాలేడు. ఉదాహరణగా మంచి గాయకుడు, గాత్రం ఉంది, అదేంది అని అంటే మనకు అనువంశికంగా సంక్రమిస్తుంది. దాన్నే సహజ సామర్థ్యం అంటారు, అప్టిట్యూడ్ అంటారు. మరి ఆ గాయకుడికి సరైన శిక్షణ, ట్రైనింగ్ ఉంటేనే కదా డెవలప్మెంట్ అయ్యేది. కాబట్టి అనువంశికత, పరిసరాలు రెండు అనేది వికాసానికి ప్రాణం. Interaction, development is interaction of heredity and environment. అదేవిధంగా నేచర్ మరియు నర్చర్, నేచర్ అంటేనేమో హెరిడిటీ, నర్చర్ అంటేనేమో environment. So heredity and environment both are important in development.